అన్నీ తానే చూసుకునే అమ్మాయికి కూడా కొన్నిసార్లు మనస్సు బరువెక్కుతుంది. అయితే మనం పడే ప్రతి ఆరాటానికి హాయిగా సేద తీర్చే మార్గం కూడా ఉంటుంది. ఇంట్లో ఉంటే అస్సలు సమయమే తెలియదు. ఒకటే పరుగు. ఇంటి పనులు, పిల్లల గోల, వంటగది సందడి. ఈ హడావిడిలో ఒత్తిడి అనేది మనకి తెలియకుండానే రోజులోని ప్రతి చిన్న విషయంలోకి వచ్చేస్తుంది. కాని ఆ నిమ్మలమనేది ఒక చిన్న విరామంతోనే మొదలవుతుంది. అలా ఓ కప్పు టీ మెల్లగా తాగుతుంటే మనసుకి మళ్లీ ప్రాణం వచ్చినట్టుంటుంది. కొండంత పనిని చూసి ఒక్కసారే భయపడిపోకుండా దాన్ని మీకు మీరే తేలిక చేస్తూ చిన్న చిన్న అడుగులుగా విడగొట్టండి. ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఒక్కో చిన్న విజయాన్ని అందుకుంటూ వెళ్ళండి. మనసులోని భారమంతా మోసేది ఈ శరీరమే కదా. అలాంటప్పుడు ఒక్కసారి నెమ్మదిగా ఒళ్ళు విరిచి చూడండి. మీకే తెలియకుండా మీలో పేరుకుపోయిన ఓ బరువు దూదిపింజలా తేలిపోతుంది. ఒక్క విషయం మర్చిపోవద్దు, ఈ భారమంతా మీరొక్కరే మోయాల్సిన పనిలేదు. ఇల్లు అందరిది అయినప్పుడు ఆ బాధ్యత కూడా అందరిదే కదా. మీకంటూ ఓ చిన్న ఆనందాల ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకోండి. అలసిపోయిన మీ మనసుకి కాస్తంత ఊరట దొరికేలా, భారమైన మీ గుండె తేలికపడి మళ్ళీ తాజాగా మారేలా. కొన్నిసార్లు మన మూడ్ అస్సలు బాగోదు కదా. అప్పుడు సంగీతమే మనకి మందు. ఓ మంచి పాట వింటే చాలు, రోజంతా పడ్డ టెన్షన్ అంతా మాయమైపోయి మనసు తేలికపడిపోతుంది. అయ్యో పాపం, వాళ్ళు ఏమనుకుంటారో అని బాధపడకుండా వద్దు అని చెప్పడం నేర్చుకోవాలి. మనం గీసుకునే ఈ చిన్న గీత మనం ఊహించిన దానికంటే 100 రెట్లు మన మనశ్శాంతికి కాపలా కాస్తుంది. కాసేపు అలా బయటకు వచ్చి నిల్చోండి. ఆ చల్లటి గాలి, ఆ లేత ఎండ మనసులో ఉన్న బరువునంతా తెలియకుండానే దించేసే ప్రకృతి మారే ఇదే. మనసుకు హాయినిచ్చి మీలో కొత్త ఉత్సాహాన్ని నింపే పని ఏదైనా మొదలుపెట్టండి. అది వంటింట్లో చేసే ఓ కొత్త ప్రయోగం కావచ్చు, రంగులతో ఆడుకోవడం కావచ్చు, లేదా మట్టితో కాసేపు స్నేహం చేయడమైనా కావచ్చు. ఏ పనైతే మిమ్మల్ని ఈ లోకం నుంచి కాసేపు పక్కకు తీసుకెళ్లి మీతో మిమ్మల్ని మాట్లాడిస్తోందో అలాంటిది ఏదైనా సరే. మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఒకరుంటే చాలు. వాళ్లతో చెప్పే ఓ నాలుగు మాటలు వారం రోజుల బరువంతా దించేస్తాయి. ఈరోజు కూడా గడిచిపోయింది. అయినా సరే మళ్లీ తల ఎత్తుకుని నిలబడు. నువ్వు అనుకుంటున్న దానికంటే నీలో బలం చాలా ఎక్కువ. నీ గుండెలో ధైర్యం కూడా అంతే ఎక్కువ. ఎన్ని దెబ్బలు తగిలినా తట్టుకోగల సున్నితమైన మనసు నీది. కింద పడ్డా అంతకంటే బలంగా పైకి లేవగల సత్తా నీలో ఉంది, నీకే తెలియకుండా.